యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనబడుతున్న మొక్క మర్లమాతంగి మొక్క అండి. ఈ మర్లమాతంగి మొక్క ద్వారా ఒరిజినల్ మరుగు మందు తయారు చేస్తాము. దీంతో పాటు మరికొన్ని మూలికలతో ఒరిజినల్ మరుగు మందు తయారు చేసి మీకు అందిస్తామండి. భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లల మీద ఈ మరుగు మందుని పోయడం కానీ తినిపించడం కానీ జరిగినట్లయితే వాళ్ళు మనం చెప్పిన మాట వింటారు, మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. దయచేసి దీనిని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. గురువుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. మీ ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యని తెలుపగలరు. ఫోటోలు పూర్తి పేరు ద్వారా కూడా వశీకరణం కూడా చేస్తాము. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.